చంద్రబాబు నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో అరెస్ట్ అయినప్పుడు, అరెస్ట్ అయి రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్లో ఉన్నప్పుడు తన అరెస్టును తట్టుకోలేక 10, 20, 40, 60, 80, 100, 130, 140, 154, 160 వరకు ఏమో ఆపారు. 160 మంది చనిపోయారు అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీడియా అబ్బో పెద్ద ఎత్తున రోజు కౌంట్ రాసుకుంటూ వచ్చేవాళ్ళు. అందరికీ తెలిసిన సత్యమే. సాధారణ మరణాలు, కొన్ని ఆకస్మిక మరణాలు, వీటన్నిటిని ఆ కాల్ లిస్ట్లో రాసేసుకుంటూ పోయారు. ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు కదా ఓదార్పు యాత్ర చేపట్టిన తరహాలో కాసింత సెంటిమెంట్ పాలిటిక్స్ పండించడం కోసం ఉపయోగపడుతుంది అని చంద్రబాబు నాయుడు గారి సతీమణి నారా భువనేశ్వరి మేడం గారు నిజం గెలవాలి పేరుతో యాత్ర మొదలు పెడతారు. మొదట బాలకృష్ణ నేను చేస్తా ఇది అన్నారు. మళ్ళీ ఏమైంది, ఆయన సైడ్కు పోయారు. కానీ భువనేశ్వరి గారు వచ్చారు, మైట్ బి మహిళా సెంటిమెంట్ వర్కౌట్ అవ్వచ్చు అని తాను వచ్చారు. వచ్చి ఒక్కో కుటుంబానికి 3 లక్షల రూపాయలు ఇచ్చుకుంటూ ఆ కుటుంబాల పరామర్శ యాత్ర కానీ మొదలెట్టారు. 3 రోజులు మొదలెట్టారు. 3 రోజులు 4 రోజులు ముగ్గురికో నలుగురికో 3-3 లక్షలు ఇచ్చుకుంటూ వెళ్ళారు. ఆ తర్వాత చంద్రబాబు గారికి హెల్త్ బెయిల్ రావడం, తర్వాత రెగ్యులర్ బెయిల్ రావడం, అది పక్కకి వెళ్ళిపోయింది. మనం చాలాసార్లు అడిగాం, అదేంటి చంద్రబాబు సార్ బయటకు రాగానే మళ్ళీ ఆ చనిపోయిన వాళ్ళందరూ ఏమైనా లేచి వచ్చారా ఏంటండి, పాపం వాళ్ళని పరామర్శిస్తామన్నారు కదా, చంద్రబాబు సార్ జైల్లో ఉన్నంత వరకైనా బయటకు వస్తే పట్టించుకోరా ఏంటి అని. మరేమో చాలా గ్యాప్, చాలా రోజులు పట్టించుకోలేదు. కానీ ఇప్పుడు ఎన్నికలు కూడా సమీపిస్తున్నాయి కదా, ఇది కూడా వర్కౌట్ అవుతుంది మేడం పర్యటన కూడా అని చెప్పి అనుకున్నారేమో. చాలా గ్యాప్ ఇచ్చి ఇప్పుడు రేపటి నుంచి, అంటే ఈ నెల 3వ తేదీ నుంచి భువనేశ్వరి గారు మళ్ళీ నిజం గెలవాలి పేరిట ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మొదలు పెడుతున్నారు. వారానికి 3 రోజుల పర్యటన ఉంటుందట. రేపు 3వ తేదీ విజయనగరం, 4వ తేదీ శ్రీకాకుళం, 5వ తేదీ విశాఖపట్నం. సో చంద్రబాబు నాయుడు గారి అరెస్టును తట్టుకోలేక చనిపోయిన ఆ కుటుంబాలను పరామర్శించబోతున్నారు. అంటే వాళ్ళకు 3 లక్షల రూపాయలు చెక్కులు అందించబోతూ ఉన్నారు. పోనీయండి, నేను ఇంతకు ముందే చెప్పాను, సాధారణ మరణాలు కూడా అందులో కలిపారు. బట్ పోనీయండి, వాళ్ళకన్నా కాసింత ఆ కుటుంబాల కన్నా ఇచ్చే 3 లక్షల రూపాయలు ఉపయోగపడుతుంది వాళ్ళ బ్రతుకు తెరువు కన్నా అని. అందుకే నేను మధ్యలో ఒక 4-5 వీడియోస్లో మాట్లాడుకున్నాం, ఏంటి మేడం మొదలెట్టండి, పాపం వాళ్ళు ఎదురు చూస్తూ ఉన్నారు మీ మీ పరామర్శ కోసము అని. సరే, ఎట్టకేలకు నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఇది ఎన్నికల వరకు కంటిన్యూ అవ్వచ్చు. సో వైపు భువనేశ్వరి మేడం గారు మహిళ ఏమంటారు సానుభూతి కోసం ఆమె మేడం ప్రయత్నాలు, ఇట్లా పర్యటనలు, అటు చంద్రబాబు గారు, ఇటు పవన్ కళ్యాణ్, మధ్యలో నారా లోకేష్, ఇంకోవైపు బాలకృష్ణ. సో ఈ 2-3 నెలలు మాత్రం మొత్తం మీద జనాన్ని 4 వైపుల నుంచి కనుక దున్నేయడానికైతే షెడ్యూల్ అయితే రెడీ చేసి పెట్టుకున్నట్లే ఉన్నారు.